ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మత్పరమగురుభ్యో నమః. ఓం అస్మత్సర్వగురుభ్యో నమః. నిరాకారుడు అయిన పరమాత్మని సాకారంగా దర్శించి ఆ పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని, దివ్య గుణగణాలని మనకు అందించిన వారు ఆళ్వార్లు. వీరిని దివ్యసూరులు అని కూడా పిలుస్తారు. సర్వవేదాల సారాన్ని దర్శించి ఆ వేదసారాన్ని మనకు అందించిన వాళ్ళని ఋషులు అని మనం చెప్పుకుంటాం. అదే వేదసారాన్ని స్వయంగా అనుభవించి తమ తమ అనుభవాలను మనకు అందించిన వారు ఆళ్వార్లు. భగవత్తత్వాన్ని తెలియజేసే వాంగ్మయాన్ని ప్రబంధాలు అంటారు. ఋషులు దర్శించి మనకు అందించినవే ప్రబంధాలు. అదేవిధంగా ఈ ఆళ్వార్లు స్వయంగా శ్రీ మహావిష్ణువుని సాకారంగా దర్శించి పరబ్రహ్మ అయిన శ్రీ మహావిష్ణువుతో తమ అనుభవాల్ని మనకి అందించారు. వాటిని దివ్య ప్రబంధాలు అంటారు. ఋషులు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సులు ఆచరించి భగవంతుని దర్శించి ఆ విషయాన్ని మనకు అందించటానికి ఎన్నో వేల సంవత్సరాలు శ్రమపడ్డారు. ఈ వేదాలని అర్థం చేసుకోవటానికి సంస్కృత భాషలో ఉన్న ఈ వేదాలు ఒక్కొక్క పదానికి ఎన్నో అర్థాలు ఉండటంతో ఆ వేదాన్ని అర్థం చేసుకోవటంలో చాలామంది పొరపాట్లు పడుతూ కొన్నిసార్లు అసలు వేదార్థాన్నే మార్చేసే పరిస్థితికి వస్తున్న ఈ తరుణంలో ఈ ఆళ్వార్లు జనించి దివ్య ప్రబంధాలను రచించారు. ఈ దివ్య ప్రబంధాల్లో ఎటువంటి తర్కానికి కూడా అవకాశాలు ఉండవు. ఎందుకు అంటే వీరు రచించిన దివ్య ప్రబంధాలు ఊహాజనితాలు కాదు. శ్రీ మహావిష్ణువుతో అన్యోన్య సంబంధం కలిగి ఆమూలాగ్రం శ్రీ మహావిష్ణువుని తనివితీరా అనుభవించారు. అటువంటి ఆళ్వార్లచే రచింపబడ్డ ఈ దివ్య ప్రబంధాలు వేదాల కంటే కూడా అత్యంత శక్తివంతమైనవి. ప్రతి ఒక్కరూ కూడా సులభంగా భగవంతుడైన శ్రీ మహావిష్ణువును దర్శించటానికి అవకాశం ఉన్న గ్రంథాలు. వేదాలు దర్శించి చెప్పినవైతే ఈ దివ్య ప్రబంధాలు అనుభవించి చెప్పినవి. ఈ దివ్య ప్రబంధాల గురించి పూర్తిగా మనకు తెలుసుకోవాలంటే దివ్యసూరి చరిత్ర అనే గ్రంథం ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా మనకి ఆ గ్రంథం ద్వారా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ ఆళ్వార్లు మొత్తం 12 మంది. ప్రబంధాలు యందు ద్వాదశ ఆళ్వార్లోని ప్రసిద్ధి. వీరిలో అన్ని కులాల వారికి సంబంధించిన వారున్నారు. ఈ 12 మంది ఆళ్వార్లలో ఒక స్త్రీ, ఒక పంచమ జాతి వారు, కొందరు శూద్రులు, కొందరు బ్రాహ్మణ జాతి వారు, ఒకడు క్షత్రియుడు ఉన్నారు. కొందరు అయోనిజులు కూడా ఉన్నారు.
అయోనిజలు అంటే మనలాగా మానవ జన్మలాగా జన్మించరు. భగవంతుడు తనని తాను ప్రకటించుకోవటానికి భగవంతుని యొక్క ఆయుధాలనే తన అంశారూపాలుగా ఈ భూమి మీద జన్మింపచేశారు. స్వామి యొక్క ఆయుధాలైన శంఖం, చక్రం, గద ఇటువంటి ఆయుధాలన్నీ కూడా ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క ఆళ్వార్ అంశగా ఈ భూమి మీద అవతరించారు. ద్వాపర యుగాంతంలో జన్మించిన ముగ్గురు ఆళ్వార్ల పేర్లు: మొదటివారు భూతయోగి, పూదత్తాళ్వారిని కూడా పిలుస్తారు. రెండవ వారు సరోయోగి, పోయిగై ఆళ్వారిని పిలుస్తారు. మూడవ వారు మహాయోగి, పేయాళ్వారిని పిలుస్తారు. అలాగే కలియుగంలో ఉన్న ఏడుగురు ఆళ్వార్ల పేర్లలో నాలుగవ ఆయన విష్ణుచిత్తులు, వారిని పెరియాళ్వారిని పిలుస్తారు. ఐదవ వారు శ్రీభక్తిసారులు, వీరినే తిరుమళిసై ఆళ్వారిని కూడా పిలుస్తారు. ఆరవ వారు శ్రీ కులశేఖరులు, వీరినే కులశేఖర ఆళ్వారిని కూడా పిలుస్తారు. ఏడవ వారు మునివాహనులు, తిరుప్పాణి ఆళ్వారిని పిలుస్తారు. ఎనిమిదవ వారు శ్రీ భక్తాంగ్రేణులు, తొండర్పొడి ఆళ్వార్ అని పిలుస్తారు. తొమ్మిదవ వారు పరకాలులు, తిరుమంగయ్య ఆళ్వారిని పిలుస్తారు. 10వ వారు పరాంకుశులు, వీరినే నమ్మాళ్వారుగా మరియు శటకోపులుగా పిలుస్తారు. అలాగే ఈ 10 మందిలో నాలుగవ వారైన విష్ణుచిత్తుల వారి యొక్క కుమార్తెగా పెరిగి భగవంతుని వివాహమాడిన శ్రీ గోదాదేవిని, అలాగే చివరి వారు నమ్మాళ్వారి దగ్గర శుశ్రూష చేసి ప్రబంధాన్ని ఉపదేశం పొందిన శ్రీ మధుర కవులు అనే ఆళ్వారు, వీరిరువురును కూడా చేర్చి మొత్తం 12 మంది ఆళ్వార్లుగా చెప్పుకుంటున్నాం. వీరందరూ తత్వసారమైన భగవంతుని అనుభవించి అతని ద్వారా అతనిని తెలిపే విజ్ఞాన సాగరంలో మునిగి తేలిన వారే. ఈ 12 మంది ఆళ్వార్లు కలిసి రచించిన 4000 పాసురాల ప్రబంధాన్నే నాలాయిర దివ్య ప్రబంధంగా చెప్తారు. ఈ నాలాయిర దివ్య ప్రబంధంలో 4000 పాసురాలతో స్వామిని కీర్తించటం జరుగుతుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈ 12 మంది కూడా జన్మించిన ప్రదేశాలు వేరు, జన్మించిన కాలాలు వేరు, ఒకరినొకరు ఎప్పుడూ కూడా కలుసుకోలేదు. అయినా కూడా వారందరూ కలిసి రచించినవి ఒకే భగవత్తత్వాన్ని, వేదసారాన్ని రచించి మనకు అందించారు. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ ఆళ్వార్లందరూ కూడా మన దక్షిణ భారతదేశంలోనే జన్మించారు. వీరు రచించిన ప్రబంధాలన్నీ కూడా ద్రావిడ భాషలో ఉంటాయి. ద్రావిడ భాషను ఉద్ధరించటానికే వీరందరి యొక్క జననం జరిగింది.
ఈ ఆళ్వార్లు రచించిన ఈ దివ్య ప్రబంధాలకి ఎందుకు అంత శక్తి ఉంది అని మనం విచారిస్తే, ఈ ప్రబంధాన్ని చదవగలిగిన వారికి ఎలాంటి వారికైనా కూడా హృదయం ప్రేమతో కరిగి దైవభావన నిండక మానదు. అంత మృదురసాలం వలె ఉంటాయి ప్రబంధాలు. వాటన్నిటినీ కూడా మనం చదవలేకున్నా కూడా వాటిని ప్రసాదించిన ఆ ఆళ్వార్ల యొక్క దివ్య చరితామృతాన్ని మనసారా తెలుసుకున్న ఒక దివ్యమైన అనుభూతి కలుగుతుంది. అంతేకాదు, భగవానుడు ఈ ఆళ్వార్ల వెంట తమ గానంతో వీరు గానం చేసిన ప్రబంధాన్ని వింటూ పరవశించిపోతాడు. అలాంటి భగవానుని అనుగ్రహం మనం ఆపేక్షిస్తే ఆ భగవానుని ఆశ్రయించటం కంటే ఆ భగవానుని తమ వశమందుంచుకోగలిగిన ఈ ఆళ్వార్లను ఆశ్రయిస్తే, వీరి పాసురాలను గానం చేస్తే వెంటనే భగవానుడు ప్రసన్నమవుతాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందాలన్నా, మనం ఏదైనా కోరికలు కోరుకుంటే అవి తీరాలన్నా కూడా ముందుగా ఈ ఆళ్వార్ల యొక్క అనుగ్రహం మన మీద ఉండి తీరాలి. అప్పుడే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకనే ఈ యొక్క దివ్య ప్రబంధాలని ప్రతి వైష్ణవాలయాల్లో కూడా విశేష కార్యక్రమాలకి ముందుగా ఈ దివ్య ప్రబంధ పారాయణ చేసి తరువాత కార్యక్రమాలని ప్రారంభం చేస్తూ ఉంటారు. ఈ దివ్య ప్రబంధ పారాయణ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో ఆ యొక్క పారాయణని వినటానికి సాక్షాత్తు భగవంతుడే అక్కడికి వచ్చి కొలువు తీరుతాడు. మీరు ఎప్పుడైనా వైష్ణవాలయాలకి దర్శనానికి వెళ్ళినప్పుడు ముందుగా అక్కడ ఉన్న ఆళ్వారిని దర్శించుకొని తర్వాత స్వామివారిని దర్శించుకోండి. ఎవరైనా ఒకరి మీద మనకి ప్రేమ కలగాలంటే వారి గురించి మనకి పూర్తిగా తెలిసి ఉన్నప్పుడే ఆ ప్రేమ అనేది కలుగుతుంది. ప్రేమ అనే పదానికి ఇక్కడ మనం వారితో మనకి అనుభూతి కలిగించేలాగా మన మనసుల్ని సిద్ధం చేసుకోవటం అని అర్థం. అటువంటి దివ్యసూరులు ఆళ్వార్లు అనుభవించిన భగవత్ అనుభవం మనకు కలగాలి అంటే ముందుగా మనం ఈ ఆళ్వార్ల యొక్క చరిత్రలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. మనం తెలుసుకోవటం మాత్రమే కాదు, మన తర్వాత తరాలకు కూడా మనం చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. మనం బ్రతికున్నంతసేపు భగవానుణ్ణి ఏవో కోరికలు కోరుతూ అవి తీరిస్తే ఆనందపడుతూ, తీర్చకపోతే అసలు దేవుడు ఉన్నాడా అని ఆలోచిస్తూ ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ పోతే ఇక మానవ జన్మకి పశు జన్మకి పెద్దగా తేడా ఏమీ ఉండదు. ఎప్పుడైనా భగవంతుణ్ణి కోరిక కోరుకుంటే నీ కోరికను మాత్రమే తీరుస్తాడు. అదే ఏ కోరిక లేకుండా ఆ భగవంతుణ్ణి పూజిస్తే నీ జీవితంలో నీ ఆనందానికి ఏది కావాలో ఏదీ తక్కువ కాకుండా నువ్వు అడగకుండానే సమకూర్చేవాడు భగవంతుడు. ఎటువంటి కోరికలు కోరకుండా భగవంతుణ్ణి ఆరాధించేవాడే శ్రీ వైష్ణవుడు. కోరికలు తీర్చుకుంటమేనా జీవితం అంటే? మనం ప్రాణం విడిచేలోగా కనీసం ఒక్కసారైనా ఆ భగవంతుడితో అనుభవాన్ని పొందుదాము అనే ఆలోచన ఉంటే అది ఈ జన్మలో సాధ్యం కాకపోయినా మరు జన్మలో అయినా సాధ్యం అవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ఆళ్వార్ల యొక్క చరిత్రలు తెలుసుకొని ఆ దివ్య ప్రబంధాలని పారాయణ చేసి ఆ దివ్య ప్రబంధాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకోగలిగితే ఈ జన్మలోనే భగవంతుడి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి స్వామితో కలిసి బ్రతికే అవకాశం ఈ జీవితానికి తప్పక కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు అంటే మహానిధి. ఎప్పుడైనా అట్లాంటి నిధిని కోరుకోవాలి కానీ చిన్న చిన్న ఆభరణాలు మనకెందుకు? సరే, ఇక మనం ఈ 12 మంది ఆళ్వార్లని ఒక్కొక్కరిగా వారి చరిత్రలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Sanatana Dharmam న్ని కాపాడటంలో మీరు భాగస్వాములు కండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.